హరి ఓం గురుభ్యో నమః. జయ గురుదత్త. మా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి అందరికీ ధన్యవాదాలు. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ వత్తండి. నేను చూపించేది ఇది ఒరిజినల్ మరుగుమందు చెట్టమ్మ. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ మరుగుమందు అనేది ఒరిజినల్ 100% గ్యారెంటీ ఈ మరుగుమందు అనేది ఇవ్వబడుతుంది. ఈ మరుగుమందు ఎవరికి ఉపయోగిస్తారంటే భార్య మాట భర్త అయినకపోవడం, భర్త మాట భార్య అయినకపోవడం, అత్త కోడల మధ్యలో గొడవలు ఉండడం, లవర్స్ ఏమైనా విడిపోయి ఉండడం కానీ ఉంటే ఈ మందు పెట్టినట్టయితే కేవలం 24 గంటల నుంచి 3-3 రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. ఈ మందు వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్, ప్రాణహాని అనేది ఉండదు. ఈ మందు వచ్చేసి దేంట్లో పెడితే పనిచేస్తుంది అంటే చికెన్లో కానీ, మటన్లో కానీ, చేపకూరలో కానీ, కోడిగుడ్డులో కానీ, ఎలాంటి జ్యూస్లో కానీ, ఎలాంటి కూల్ డ్రింక్స్లో కానీ పెట్టినట్టయితే మీకు ఖచ్చితంగా 24 గంటల నుంచి 3-3 రోజుల్లో మీ వశం కావడం అనేది జరుగుతుంది. మీకు అంత నమ్మకం లేకుండా ఉంటే డైరెక్ట్ మా ఇంటికాడికి వచ్చి తీసుకెళ్ళొచ్చు. మీరు మమ్మల్ని చూసి, మా ఇల్లు చూసి కూడా మీరు తీసుకొని వెళ్ళొచ్చు. దీంట్లో ఎలాంటి సందేహం అనేది ఉండదు. ఛానల్ చూసే ముందర సబ్స్క్రైబ్ చేయండి.